టైంకి అందేట్లు చూసుకునేది కానీ, కేంద్రం నుండి వచ్చే పథకాలు రాష్ట్రంకి వచ్చే పథకాలన్నీ గడప గడపకి చేరేటట్లు చూసుకునేది కానీ, ప్రతి రైతుకు నిత్యావసర నిత్యావసర పొలం దున్నుకోవడానికి అయ్యే ట్రాక్టర్లు కానీ వ్యవసాయ పనిముట్లు కానీ చాలా తక్కువ రెంటుతో అందించే ప్రణాళిక చేసి వాళ్ళందరికీ ట్రాక్టర్లు కానీ జేసీబీలు కానీ పనిముట్లు కానీ ఏమి కావాలన్నా వాళ్ళకి దగ్గరుండి చూసుకునేట్లుగా ఆ అన్ని ప్రణాళికలు చేసుకొని వస్తాను. నా జీవితంలో మొట్టమొదటి కాల్ చేసింది రాజకీయాలకు వస్తా ఉన్నానంటే కొత్తూరు మంజన్న వాళ్ళ అన్న జి వెంకటరమణన్నతో ఫోన్ చేసి మాట్లాడితే, అన్నా ఇట్లా కాంగ్రెస్ పార్టీ నుండి రాజకీయాలకు రావాలనుకుంటా ఉన్నానంటే ఏడు నిమిషాలు మాట్లాడినాడు. ఫస్ట్ మాట, నా ఇంటి గడప తొక్కున్న తమ్ముడా, ముప్పై రోజులు నువ్వు కాంగ్రెస్ పార్టీ పక్షము, కాంగ్రెస్ పార్టీ పరంగా నువ్వు నిలబడతా ఉండవు. ముప్పై రోజులు ముప్పై రోజులు నేను వచ్చి ముప్పై రోజులు వచ్చేసి నీ వెనకమ్మడి ఉండి నామినేషన్ దినము నుండి ఎలక్షన్ అయ్యేంత వరకు ముప్పై రోజులు నీ వెనకమ్మడి ఉంటానని డాక్టర్ కొత్తూరు జి మంజునాథ్ గారు వాళ్ళ అన్న నాకు ఆ ప్రమాణకం చేస్తే అప్పటి నుండి ఆరంభమైన ఇది ఈ రోజు లక్షలాది వేలాది మంది రాష్ట్రం మొత్తం చూసే విధంగా ఈ రోజు ఇదైంది. అన్నగారు ఇక్కడే ఉన్నారు. ఆ అన్నగారుతో మీరందరూ ఒకసారి ఇది చేయాల
వస్తుంది, తెచ్చుకోండి సార్. స్టార్ట్ చేయరా?
అన్న, మీ నోటితో ఒక రెండు మాటలు ఆ మీరు ఆశీర్వదించి నాకు మంచి మాటలు చెప్పి మీ అండగా నేను ఉంటానని చెప్పి ఇంత దూరం వరకు వచ్చినారు. మీ ఇన్స్పిరేషన్తో ఈరోజు పలమనేరులో ఇంత దూరం వచ్చినాము. మంజన్న తెలియని వాళ్ళు లేరు, మంజన్న సేవ పొందిన వాళ్ళు లేరు, పొందకుండా ఉండే వాళ్ళు లేరు. అంత గొప్పగా ఈరోజు పలమనేరులో ఆయన పేరంటే అందరికీ అంత ఇష్టము. మీరు ఫస్ట్ నుండి ఇప్పటి వరకు మాకు అంత అండదండగా ఉంటారు. మా పలమనేరు ప్రజలందరికీ మీ నుండి ఒక భరోసా, ఒక ఒక వాక్కు అనేది మాకు కావాలన్నా.
ఈ పలమనేరు యువకులకి చెప్పేది ఏమంటే, మేము రాజకీయంలో ఇరవై ఐదు సంవత్సరాలు ఇంకా మేము ఉండేది. కానీ మా తాత ముత్తాత నాకు generation to generation Congress Congress తప్ప మేము ఎక్కడా పోము. ఓడినా గెలిచినా మేము కాంగ్రెస్ తప్ప ఓడిండే చరిత్ర మాది లేదు మా పార్టీలో. కానీ శివశంకర్ గారు వచ్చి ఒక రోజు ఫోన్ చేశారు, ఇట్లా ఎలక్షన్ నిలబడాలని నన్ను అడిగారు. ఒకే మాటే, తుమ్ముడా ఎనుకు ముంచులా తుమ్ముడా ముందు కాలు పెట్టి ఏమైతుంది కానీ నేను ఉంటాను, వస్తాను, నేను వస్తాను. కానీ కల పలమనేరు ఈ చుట్టుపక్కల గ్రామాలు ములబాగులకి చాలా వచ్చి ఇక్కడి ఇంకా అక్కడికి అక్కడి ఇంకా ఇక్కడికి మ్యారేజ్లు చేసుకున్నారు, పెళ్లిళ్ళు చేసుకున్నారు, సంబంధాలు జాస్తి ఉన్నాయి మా ములబాగులకి పలమనేరుకి. కానీ పలమనేరు చుట్టుపక్కల గ్రామస్తులు మొత్తం పలమనేరులో ఉండే వాళ్ళు అందరూ వచ్చి మాకు చాలా మా తమ్ముడు మా పైన వచ్చి అభిమానులు జాస్తి ఉన్నాడు, మేము వస్తూ ఉంటాము, పాతా ఉంటాము, ఇక్కడ మాకు టచ్ ఉంది కాబట్టి ఇక్కడ వచ్చి అందరూ చేరి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలా. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఎట్లా ఏమి అనేది ప్రణాళికలు ఇచ్చినంత మీకు తెలుసు. పదే పదే చెప్పేదే ఇంచేపు శివశంకర్ గారు చెప్పినారు. కానీ వచ్చి మా కొత్తూరు మంజు ఎంతో నేనంతో అంతే శివశంకర్, రెండో మాట లేదు. మా తమ్ముడు ఏం పనులు చేస్తా ఉన్నాడో కోలార్ డిస్టిక్ ములబాగు తాలూకులో వచ్చి ఏం పనులు చేసినాడు, ఎన్ని దేవస్థానాలు కట్టించినాడు, ఎంతమందికి పెన్నిండ్లు పేద సాదా ఏమేం చేసా, ఏడు నూట ఎనభై ఐదు దేవస్థానాలు వచ్చి నిర్మాణించింది మా తమ్ముడు. కానీ అదే ప్రకారంగా వచ్చి మన శివశంకర్ గారు చెప్పినట్ల ఈ పలమనేరులో ఇంప్రూవ్మెంట్ చేస్తారు, వాయికి మేము ఎందుకు సపోర్ట్ ఉంటాము, వాయిని చేయి వచ్చి మేము బలపడిస్తామని చెప్పే నేను ఇష్టపడతా ఉన్నాను. నా మాటలు ముగిస్తాను. జై కాంగ్రెస్,
జై బోలో. వస్తుంది, తెచ్చుకోండి సార్. స్టార్ట్ చేయరా?
అన్న, మీ నోటితో ఒక రెండు మాటలు మీరు ఆశీర్వదించి నాకు మంచి మాటలు చెప్పి మీ అండగా నేను ఉంటానని చెప్పి ఇంత దూరం వరకు వచ్చినారు. మీ ఇన్స్పిరేషన్తో ఈరోజు పలమనేరులో ఇంత దూరం వచ్చినాము. మంజన్న తెలియని వాళ్ళు లేరు, మంజన్న సేవ పొందిన వాళ్ళు లేరు, పొందకుండా ఉండే వాళ్ళు లేరు.
రాలేదురా.
అంత గొప్పగా ఈరోజు పలమనేరులో ఆయన పేరంటే అందరికీ అంత ఇష్టము. మీరు ఫస్ట్ నుండి ఇప్పటి వరకు మాకు అంత అండదండగా ఉంటారు. మా పలమనేరు ప్రజలందరికీ మీ నుండి ఒక భరోసా, ఒక ఒక వాక్కు అనేది మాకు కావాలన్నా.
ఈ పలమనేరు యువకులకి చెప్పేది ఏమంటే, మేము రాజకీయంలో ఇరవై ఐదు సంవత్సరాలు ఇంకా మేము ఉండేది. కానీ మా తాత ముత్తాత నాకు generation to generation Congress Congress తప్ప మేము ఎక్కడా పోము. ఓడినా గెలిచినా మేము కాంగ్రెస్ తప్ప ఓడిండే చరిత్ర మాది లేదు మా పార్టీలో. కానీ శివశంకర్ గారు వచ్చి ఒక రోజు ఫోన్ చేశారు, ఇట్లా ఎలక్షన్ నిలబడాలని నన్ను అడిగారు. ఒకే మాటే, తుమ్ముడా ఎనుకు ముంచులా తుమ్ముడా ముందు కాలు పెట్టి ఏమైతుంది కానీ నేను ఉంటాను, వస్తాను, నేను వస్తాను. కానీ కల పలమనేరు ఈ చుట్టుపక్కల గ్రామాలు ములబాగులకి చాలా వచ్చి ఇక్కడి ఇంకా అక్కడికి అక్కడి ఇంకా ఇక్కడికి మ్యారేజ్లు చేసుకున్నారు, పెళ్లిళ్ళు చేసుకున్నారు, సంబంధాలు జాస్తి ఉన్నాయి మా ములబాగులకి పలమనేరుకి. కానీ పలమనేరు చుట్టుపక్కల గ్రామస్తులు మొత్తం పలమనేరులో ఉండే వాళ్ళు అందరూ వచ్చి మాకు చాలా మా తమ్ముడు మా పైన వచ్చి అభిమానులు జాస్తి ఉన్నాడు, మేము వస్తూ ఉంటాము, పాతా ఉంటాము, ఇక్కడ మాకు టచ్ ఉంది కాబట్టి ఇక్కడ వచ్చి అందరూ చేరి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలా. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఎట్లా ఏమి అనేది ప్రణాళికలు ఇచ్చినంత మీకు తెలుసు.
పదే పదే చెప్పేదే ఇంచేపు శివశంకర్ గారు చెప్పినారు. కానీ వచ్చి మా కొత్తూరు మంజు ఎంతో నేనంతో అంతే శివశంకర్, రెండో మాట లేదు. మా తమ్ముడు ఏం పనులు చేస్తా ఉన్నాడో కోలార్ డిస్టిక్ ములబాగు తాలూకులో వచ్చి ఏం పనులు చేసినాడు, ఎన్ని దేవస్థానాలు కట్టించినాడు, ఎంతమందికి పెన్నిండ్లు, పేద సాదా ఏమేం చేసా, ఏడు నూట ఎనభై ఐదు దేవస్థానాలు వచ్చి నిర్మాణించిండేది మా తమ్ముడు. కానీ అదే ప్రకారంగా వచ్చి మన శివశంకర్ గారు చెప్పినట్ల ఈ పలమనేరులో ఇంప్రూవ్మెంట్ చేస్తారు. వాయికి మేము ఎందుకు సపోర్ట్ ఉంటాము, వాయిని చేయి వచ్చి మేము బలపడిస్తామని చెప్పే నేను ఇష్టపడతా ఉన్నాను. నా మాటలు ముగిస్తాను. జై కాంగ్రెస్,
జై బోలో.
పది ఏళ్ళు నేను కష్టపడితే ఈ స్థాయికి రాగలిగినాము. పలమనేరు అభివృద్ధి నా ధ్యేయము. తప్పకుండా అన్న చెప్పినట్లు అన్న చెప్పినట్లు కొత్తూరు మంజన్న పేరులో ఒక అణువంతు కూడా ముక్కపోకుండా, పలమనేరులో ఒక అణువంతు ముక్కపోకుండా తప్పకుండా అభివృద్ధి చేసి ముందరకు తీసుకొని వెళ్తామని చెప్పి పలమనేరుని అందరూ అక్కలకి, అమ్మలకి, తమ్ముళ్ళకి అందరికీ శిరస వహించి నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. అమ్మా, నీళ్లు కూడా లేని అభివృద్ధి తీసుకొచ్చినారు నాయకులు. కనీసం కాళ్ళు కడుక్కునే నీళ్లు లేవు, స్నానం చేసేదానికి నీళ్లు లేవు, రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు. ఇప్పుడు ఆడబిడ్డలు షిట్లమిడిపోతా ఉన్నారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో ఏ విధంగా ఉంటుమో ఇప్పుడు దానికంటే దరిద్రంగా ఉండాం. అభివృద్ధి చేయాల్సిన అవసరంలా ఉన్న అభివృద్ధిని నాశనం చేస్తా ఉన్నారు. ఉండే భూములన్నీ లోడుకోపోతా ఉన్నారు. ఇసుకంతా లోడి తినేసినారు. ఇంకా ఆకలి వీళ్ళకి సాలేదు. మెయిన్ గా ఈ రోజు గుళ్ళో పూజారి గారిని అడిగితే, నాయనా పాపపు సొమ్ము, ఈ పాపాలు సొమ్ము వీళ్ళు పాపాలు చేసి చేసి సంపాదించిండే సొమ్ము రెండు వేల మూడు వేలు తీసుకున్న దానికి ఈ రోజు ఈ పలమనేరుకి గతి పెట్టింది నాయనా. నేను అయ్యో స్వామి, ఎందుకు స్వామి ఆ మాట అంటా ఉన్నారు అంటే, నాయనా ఇంకో మాట చెప్తే నువ్వు బేజారు పడుకుంటావు రానా. పర్వాలేదు స్వామి చెప్పండి అంటే, నాయనా రెండు వేలు ఇచ్చి ఓటు అమ్ముకునేది ఊళ్ళు అమ్ముకునేది రెండు ఒకటే రానా. రెండు వేలు ఇచ్చి ఓటు అమ్ముకునేది ఒళ్ళు అమ్ముకునేది రెండు ఒకటేనా స్వామి అంటే, అవునరానా స్వామి, చాలా పెద్ద మాట మాట్లాడుతూ ఉన్నారు స్వామి, అట్లా అనొద్దండి అంటే, లేదురా ఒళ్ళు అమ్ముకున్నాకంటే ఓటు అమ్ముకునేది ఇంకా దరిద్రమురా, బిడ్లు భవిష్యత్తు పోతుంది అని చెప్పి ఆ పూజారి చెప్తా ఉంటే కళ్ళల్లో నీళ్లు వస్తా ఉన్నాయి నాకు. ఒక శీలాన్ని, ఒక మొగోడైనా ఆడబిడ్డైనా ఒళ్ళు అమ్ముకునేది ఓటు అమ్ముకునేది రెండు ఒకటేనా అంటే, ఓటమ్ము ఓటుకి నోటు తీసుకునేది ఇంకా దరిద్రము నా పూజారి చెప్తా ఉంటే, అయ్యో భగవంతుడా, ఈ రాజకీయ నాయకులు ఎట్లా చేసి పెట్టినారప్పా. పాపపు సొమ్ము తీసుకొని పాపాలు పండిపోయినాయి, అందుకే నీళ్లు అలమటిస్తా ఉన్నారు పలమనేరులో. ఈసారి ప్రతి మహిళ చెప్తా ఉన్నారు, తప్పకుండా ఈసారి మేము ఓటుకి నోటు ఇచ్చినప్పటికీ తీసుకున్నా పర్వాలేదు, ఈసారి మాత్రం ఓటు కాంగ్రెస్ వేస్తామంటా ఉన్నారు, హస్తానికి వేస్తామంటా ఉన్నారు. ములబాగుల్లో ఏ విధంగా అయితే అభివృద్ధి జరిగిందో వెయ్యి ఎనిమిది వందల కోట్లు అభివృద్ధి చేసినాడు అన్నగారు. అదే విధంగా కోలారులో ఏ విధంగా అభివృద్ధి జరుగుతూ ఉందో పలమనేరు, ములబాగులు, కోలారు ఒక బెంగళూరు కంటే గొప్పగా అభివృద్ధి జరుగుతాయని మీ అందరికీ మాటిస్తున్నాను. Thank you.
సరే సార్.
మీరు ఆ గుడ్డు దగ్గరికి వచ్చేయండి. ఇస్తాము.
వీళ్ళందరికీ నా ఆత్మీయంతో రుణం తీర్చుకుంటా, మీ అందరికీ సేవ చేసుకునే భాగ్యాన్ని మీరందరూ కల్పిస్తా ఉన్నారు. నాకు ఊరు ఊరులో బ్రహ్మరథం బట్టి, పల్లె పల్లె బ్రహ్మరథం బట్టి ఈ రోజు మీ ఇష్టానికి ఆదరిస్తా ఉన్నారు. కాంగ్రెస్ వస్తుందా? కాంగ్రెస్ గెలుస్తుందా? కాంగ్రెస్ తెలంగాణ గెలుస్తుందా? ఎన్ని వేల మెజార్టీ? ఎన్ని వేల మెజార్టీ? నలభై యాభై వేల మెజార్టీతో కాంగ్రెస్ గెలుస్తుంది. ఈ పలమనేరులో కాంగ్రెస్ నలభై వేల మెజార్టీతో గెలుస్తుంది. మన పలమనేరును మార్చుకున్నామా? ఇంటింటికి నీళ్లు తెచ్చుకున్నామా? ఇంటింటికి కుళాయి వేపించుకున్నామా? ఇంటింటికి బాత్రూములు కట్టించుకున్నామా? ఊరికి రోడ్డు వేపించుకున్నామా? పది సంవత్సరాల నుండి ఈ ఎమ్మెల్యేలు ఏమీ చేయలేదు. పది సంవత్సరాల నుండి తాగేకి నీళ్ళు లేవు. తప్పకుండా మనం అభివృద్ధి పరుచుకున్నాం, అభివృద్ధి పరుచుకున్నాం. స్కూళ్ళ నిర్మాణం కానీ, హాస్పిటల్ నిర్మాణం కానీ ప్రతిదీ లేకుండా పోయింది ఈరోజు. ఇదంతా రైతులకి కానీ మొత్తం అభివృద్ధి చేసుకున్నాం. ఈసారి కాంగ్రెస్ పార్టీ ఎవరన్నా చెప్పినా ఎవరన్నా చెప్పినా కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. మాట్లాడాలి గట్టిగా.
దిగరా కింద వ్యూ పాయింట్ దిగ సార్, కొంచెం దారి వెళ్ళండి, కింద తీసుకోవాలి. దిగరా, దిగ దిగ బిడ్డ.
రన్నింగ్ పన్నమాప్ప.
మీడియా మిత్రులు తప్ప దిగండి. దిగమా దిగమా దిగ దిగి దిగినాను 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 దిగమా. మీడియా మిత్రులు అన్న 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 మీడియా వాళ్ళు ఉండండి ఇంకా అన్న రండి అన్న, ఏమనుకోవద్దండి, రండి అన్న అన్న దయచేసి అన్న దిగండి దిగండి అన్న అన్న ఎందుకంటే కెమెరా మీరు చేయలేమన్నా.